అన్న సందర్భమే కాదు, ప్రతి సంవత్సరం వినాయక చవితి పందిరి ఇక్కడ తప్పకుండా పెడతారు. లక్ష్మీదేవిపేట అనుపు ఊరేగింపు కార్యక్రమం ఇక్కడ చాలా గ్రాండ్ గా ఉంటుంది, చాలా బాగుంటుంది. లాస్ట్ ఇయర్ అయితే వీళ్ళ ఊరేగింపు కోలాటాలతో చేశారండి. సో వీళ్ళందరూ బయట వాళ్ళు కాదండి, ఆ స్ట్రీట్ లో వాళ్ళే. చాలా యూనిటీతో ప్రాక్టీస్ అయ్యి చాలా పద్ధతిగా అనుపు కార్యక్రమం అయితే జరిగింది. హలో వైజాగ్, ఎలా ఉన్నారు? మన బొమ్మని ఎంత గ్రాండ్ గా తీసుకొచ్చామో అదే గ్రాండ్ గా తీసుకువెళ్ళాలి. ఇది నా ఒపీనియన్. దానికి తగ్గట్టే బిఫోర్ గా అన్ని పకడ్బందీగా ప్లాన్ చేసుకోవాలి. సో మన వైజాగ్ లో లక్ష్మీదేవిపేట గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ఒకప్పుడు యూత్ అసోసియేషన్ మీద నడిచేది, ఇప్పుడు జనరేషన్ మారి లక్ష్మీదేవిపేట యూత్ మీద నడుస్తుంది ఈ సంవత్సరం వినాయక చవితి. ఒకప్పుడు ఇక్కడ అన్నదానం అంటే మామూలుగా ఉండేది కాదు, మొత్తం 21 వెరైటీస్ ఉండేవి. అన్న సందర్భన ఎప్పుడు అనేసి అని వెయిట్ చేసేవాళ్ళం. అన్ని వెరైటీస్ పెట్టకపోయినా సంవత్సరాలు గడిచిన సో అన్నదానం అయితే కంటిన్యూగా నడుస్తుంది. ఈ స్ట్రీట్ కి ఒక స్పెషల్ ఉందండి. యూత్ బాయ్సే కాకుండా ఈ స్ట్రీట్ చిన్న పెద్ద వాళ్ళందరూ సహకారం ఉంటుంది. వైజాగ్ లో ఈ సంవత్సరం వినాయకుడి బొమ్మలు చాలా బాగున్నాయి, మహారాష్ట్ర స్టైల్లో ఉన్నాయండి. అన్న ప్రసాదం అయితే అయిపోయిందండి. సో ఈ లాస్ట్ ఇయర్ వీడియో పెట్టలేదు, సో అందుకే వీళ్ళ కోసం అయితే వీడియో పెట్టాను. యూత్ బాయ్స్ అయితే నా చిన్నప్పుడైతే కోబ్రా డాన్స్ కూడా చేశారు. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో కొట్టండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.